మీకు ఇప్పటివరకు ఏ పాలసీ లేదు జలసీదప్ప కేసీఆర్ అంటే ఏ పాలసీ లేదు మీకు అది మీ మీ ప్రారంధం మేము చేయగలిగింది లేదు అధ్యక్ష వారే అన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇది ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ పత్రికల్లో వచ్చింది నేను వారికి పంపిస్తాను దయచేసి చూసుకోండి మహేశ్వరం వెళ్ళారు వెళ్ళినప్పుడు ఏం చెప్పారు న్యూయార్క్ లైక్ సిటీ టు బి డెవలప్డ్ అట్ మహేశ్వరం ఇది నేను చెప్పలేదు ఇది ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా పత్రికల్లో వచ్చింది తప్పైతే ముఖ్యమంత్రి గారిని చెప్పానండి ఇది రెండోది చెప్పారు అధ్యక్ష థేమ్స్ లైక్ మేకోవర్ ఫర్ మూసీ ఇది చెప్పారు అంటే లండన్ని మూసి కాడ కడతాము మహేశ్వరం కాడ న్యూయార్క్ కడతామని వారు చెప్పారు చూసుకోండి రెండో అధ్యక్ష వారు కొన్ని ప్రశ్నలు అడిగారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు సరే ఎవరి ఇంటెలిజెన్స్ ఏంటో ప్రజలు తెలుస్తారు మాకేం బాధలేదు మేము కొంత చదువుకుని వచ్చిన అధ్యక్ష మా నాన్నగారు చదివిచ్చారు నేను మా రెండు మాస్టర్ డిగ్రీలు చేసిన పూణేలో రాహుల్ గాంధీని అంటున్నారా ఎవరినంటుర్రు సరే పూణేలో నేను మాస్టర్ చేసిన బయోటెక్నాలజీలో తర్వాత న్యూయార్క్ పోయి ఎంబీఏ చదువుకున్నా అంత చదువుకున్నా ఉద్యోగం చేసిన గుంటూరులో కూడా ఇంటర్మీడియట్ చదువుకున్నా సరే నేను అంతటా చదివిన సరే నేను చదువుకున్నా సర్టిఫికేట్లు చూపెట్టే పరిస్థితి నాకుంది వాళ్ళు ఎక్కడ చదువుకున్నారో తెలియదు ఏం చదువుకున్నారో తెలియదు నేను మాత్రం చదువుకున్నా కష్టపడ్డా ఉద్యోగం సంపాదించుకున్నా అదే ఉద్యోగం ఇది ఇండియాకు వచ్చిన మరి నాకు ఇంటెలిజెన్స్ ఉందా లేదా అంటే నేను పోటీ పరీక్షలు రాసిన జీవితంలో ఇంటర్వ్యూలు అటెండ్ అయినా మరి ముఖ్యమంత్రి గారి గతం ఏందో నాకు తెలియదు రకరకాలుగా చెప్తుంటారు కానీ నాకు గతం తెలియదు నేను అనేది ఒకటే అధ్యక్ష ఎవరి ఇంటెలిజెన్స్ ఏందో ఇప్పుడు ఏం మాట్లాడినరో నేనేం మాట్లాడినరో మీరు కూడా విన్నారు నేను వారిని ఏం అనను సార్ ఎందుకంటే వారు ఎలా అదృష్టం రేవంత్ రెడ్డి గారు వారు అదృష్టవంతులు కష్టపడ్డారు నేను ఐ సేదీస్ విత్ సిన్సియర్ రేవంత్ ఐ సేదీస్ విత్ అట్మోస్యం చేయరు ఒక నిమిషం ఆపండి బ్రదర్ ఇట్లాగా అరే ఐఎమ్ సేయింగ్ సంథింగ్ నైస్ అబౌట్ హెమ్ లిజన్ సే అయ్యా మీకు తెలియదు ఆగండి ఆగండి అధ్యక్ష నాకు రేవంత్ రెడ్డి గారు నాకు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి తెలుసు టూ థౌజండ్ సిక్స్ సెవెన్ నుంచి అంతకంటే ముందు నుంచి కూడా తెలుసు పరిచయం మిత్రుడు మేము కలిసి ఇదే హౌజ్లో శాసనసభ్యులుగా కూడా ఉన్నాం చాలాసార్లు బయట కూడా మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో కలిసి మాట్లాడుకున్నాం ఫ్రెండ్లీగానే ఉండేటోళ్ళం సరే లాస్ట్ టెన్ ఇయర్స్లో చెడింది అది వేరే విషయం అనుకోండి అదే ఐ విష్ మై ఫ్రెండ్ లక్ ఎందుకంటే చిన్న వయసులో మీరు సీఎం అయిన రేవంత్ ఐ కంగ్రాచులేటివ్ ఎందుకంటే కష్టపడ్డారు దక్క మొక్కిలు దీని మొత్తానికి తప్పే ఉంది బ్రదర్ ఆయనకి లేని అభ్యంతరం మీకెందుకు సరే రేవంత్ రెడ్డి గారు రే అరే స్వామి ఎందుకు దీనికి ఐ యూస్ టు కాల్ ఇం రేవంత్ ఓన్లీ వాట్ ఇస్ యువర్ ప్రాబ్లం ఓకే రేవంత్ రెడ్డి గారు మీ వాళ్ళకి బాధ అవుతున్నట్టు కుసో కుసం అధ్యక్ష ఆయనకి ఆయనకు లేని బాధ మీకెందుకు స్వామి అధ్యక్ష రేవంత్ రెడ్డి గారికి నేనేమన్నాయి అరే నేనేమన్నా అసలు ఓకే ఐ విడ్రామ్ అయ్యవాడు ఐ విడ్రామ్ అయ్యవాడు కూర్చోండి కూర్చోండి ఐ విడ్రామ్ అయ్యేవాడు కుసో కుసోం ఐ విడ్రా మై వర్డ్ సార్ ఏకవచనంతో వారిని సంబోధించినందుకు బాధ కలిగితే ఐ విడ్రా మై వర్డ్ కేటీఆర్ గారు కేటీఆర్ గారు సభానాయకుడిని ఏకవచనంతో వాడొద్దనేది సాంప్రదాయం మీకు కూడా తెలుసు మీకు కూడా తెలుసు ఎందుకంటే మీరు సీనియర్ శాసన సభ్యులు మీరు అది విడ్రా చేసుకున్నారు సంతోషం ప్లీజ్ కూర్చోండి సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ వారిలాగా సి వారిలాగా వారిలాగా నేను ఇట్లా అని లేదు ఇట్లా లేదు అట్లాంటి ఏం చేయలేదు నేను ఏమంటున్నా అంటే అగౌరవంగా అగౌరవంగా నేను మాట్లాడలేదు ఐ హావ్ ఐ హ్యావ్ దగ్గ ద యునో కంపోజర్ అండ్ డిగ్నిటీ టు అడ్రస్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ అస్ చీఫ్ మినిస్టర్ హీ వాజ్ అ ఫ్రెండ్ సో ఐ ఒకసారి ఏదో పొరపాటున నోరు జారి రేవంత్ అన్నంతా మీకు బాధ అయితే నేను విడ్రా చేసుకుంటున్నాను అని ఓకే రైట్